Hello friends, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే చేసిందండి. pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 16వ విడత నిధులను మనకు ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ఈ 16వ విడత నిధులు ఎవరికి జమ అవుతాయి, ఎందుకు జమ అవుతాయనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. అలాగే ఇంకా ఇంతవరకు కూడా మనకు పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు పడని వారు ఏం చేస్తే డబ్బులు జమ అవుతుంది, కొత్తగా అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా pm కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం మనకు 3 విడతల్లో 6,000 రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఈ నేపథ్యంలో భాగంగా ఇప్పటి వరకు చూసుకుంటే రైతులకైతే మనకు 15 విడత డబ్బులనైతే జమ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక ఈ 15 విడత రైతులకైతే చాలామందికి డబ్బులు జమ కాలేదు. ఎందుకు జమ కాలేదని చూసినట్లయితే వారందరికీ కూడా మనకు ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, అలాగే వారి యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకపోవడం వల్ల, ఇలా రకరకాల కారణాల చేత అయితే డబ్బులు పడలేదన్నమాట. అటువంటి వారందరికీ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నెల 30 తారీఖు లోపు అప్లై చేసుకుంటే మనకు సంక్రాంతి లోపు ఈ pm కిసాన్ 15 విడత డబ్బులు, అలాగే pm కిసాన్ 16 విడత కింద 2000, ఈ pm కిసాన్ 15 విడత అంటే పెండింగ్ డబ్బులు అంతా కూడా ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ అవుతుందని తెలంగాణ మరియు ఏపీ మరియు కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేశాయన్నమాట. కాబట్టి రైతులందరూ కూడా వెంటనే ఇలా చేయండి. ఈ నెల 30 తారీఖు లోపు మీకు ఈ రైతు భరోసా pm కిసాన్ కింద పాత డబ్బులతో పాటు 16 విడత 2000 రూపాయలు అయితే జమ అవుతుంది. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.